ఈరోజు మా కొమ్మూరి చారిటబుల్ ట్రస్ట్ స్వచ్ఛంద సామాజిక సేవా సంస్థ ద్వారా వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించినటువంటి వివిధ కళాకారులకి, ఉపాధ్యాయులకు, విద్యా వైద్య రంగాల్లో సేవ చేసిన వాళ్ళకి, టీచర్స్ కానీ, అంగన్వాడీ teachers, government hospital doctors, sisters అలాంటి వాళ్ళకి ఒక సన్మానం చేయాలి, వాళ్ళ ఒక సేవని గుర్తింపు ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి
ఎవరెవరు వచ్చారు సార్ ముఖ్య అతిథులు?
రామకృష్ణ రామ ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి శ్రీ తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ చైర్మన్ రామకృష్ణ గౌడ్ గారికి, అలాగే ఇంకొక విశిష్ట అతిథిగా విచ్చే విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి బీసీ రాజ్యాధికార సమితి ప్రెసిడెంట్ అండ్ ఫౌండర్ శ్రీ సురేష్ గారికి, అలాగే డీసీపీ ట్రాఫిక్ రామదాస్ సార్ గారికి, అలాగే కళారత్న అవార్డు గ్రహీత అయినటువంటి బిక్కి కృష్ణ గారికి, ఇంకా అలానే విచ్చేసినటువంటి మా అలాగే మల్లేశం గారు, సర్పంచ్ అలా డయారా, అలాగే జైపాల్ గారు, అలాగే శామ్యుల్ గారు, వీళ్ళందరికీ కూడా వంద మందికి అవార్డు ఇవ్వడం జరిగింది.
సార్ ఎంతమందికి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది? ఓకే,
వివిధ రంగాల్లో సేవలు అందించిన వారందరికీ కూడా.
మీ సంస్థ ద్వారా ఇది ఎన్నో ప్రోగ్రామ్?
ఇది మా సంస్థ ద్వారా ఇది అంటే ఇక్కడ చేయడం హైదరాబాద్లో మొదటి ప్రోగ్రామ్ ఇది మాకు.
ఓకే, ఎలా అనిపించింది సార్ ఇంత గ్రాండ్ సక్సెస్ అయినందుకు ఈ రోజు కార్యక్రమం ఎ- ఎలా అనిపించింది మీకు?
గ్రామాల్లో అక్కడ ఇది చాలా సంతోషం అనిపించింది మా జీవితంలో.
ఓకే,
అంటే మనం చేసినటువంటి సేవా కార్యక్రమాలు గుర్తింపుగా ఇది మొదటిగా వీళ్ళంతా వీళ్ళు చూపించినటువంటి ఆదరాభిమానాలు, వీళ్ళందరి యొక్క ప్రేమాభిమానాలతో చాలా సంతోషం అనిపించింది.
రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు
రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి ఇంకా అంటే సేవలు చేసే వాళ్ళకి చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళకి గుర్తింపు రావట్లేదు. మేము ముఖ్యంగా ఈ మారుమూల ప్రాంతంలో ఉన్నట్టు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని, అంటే ఎన్నడూ గుర్తించినటువంటి వాళ్ళని మేము వెతికి వెతికి వాళ్ళు ఎక్కడున్నారనేది సమాచారం తీసుకొని వాళ్ళని మాత్రం అర్హులకు మాత్రమే ఈరోజు ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అవార్డు
ప్రభుత్వం దృష్టికి కూడా ఏమైనా తీసుకెళ్లాలా అనుకున్న విషయం కూడా ఏమైనా ఉందా?
భవిష్యత్తులో ఎలాంటి వాళ్ళకి గుర్తింపుగా మేము కూడా ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఇంకా కొంతమంది ఇలాంటి గుర్తింపులు అందరికీ అంటే జనవరి ట్వంటీ సిక్స్ కానీ, రిపబ్లిక్ డే, అలాగే పంద్రా ఆగస్టు స్వతంత్ర దినోత్సవం కానీ కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అంటే గవర్నమెంట్ అందరికీ ఇవ్వలేదు.
ఓకే,
అన్ని సంస్థలు ముందుకు వచ్చి ఇలా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సేవలు అందించే వారికి సహకరిస్తే వాళ్ళు ఇంకా భవిష్యత్తులో ఇంకా వాళ్ళు ఉన్నతమైనటువంటి సేవలు అందిస్తారు. సాయశక్తిలో ప్రయత్నించడానికి ప్రోత్సాహం అనేది చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరు ఏదో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ award కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
thank you thank you
దీనికి సహకరించిన మా టీం అందరికీ, ఇచ్చేసినటువంటి అవార్డు గ్రహీతలందరికీ, ఇచ్చే మాకు సమయానికి వచ్చి మా కార్యక్రమాన్ని ప్రారంభించి ముగింపు వరకు ఉన్నటువంటి విశిష్ట అతిథులైనటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా జై తెలంగాణ, జై
thank you sir.
సార్, మీరు రెండు మాటలు, మీరు కూడా మీ మాటలు ఒక వన్ మినిట్ ఇచ్చిన sir. Yes yes sir
అందరికీ నమస్కారం.
yes
కొమ్మూరి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో ఆడిటోరియంలో అనేక రంగాలు గుర్తించి సేవా పరికరణలుగా సోషల్ వర్కర్స్ కానీ సిస్టర్స్ కానీ అంటే ప్రతి వర్గాన్ని గుర్తించి మారుమూల ప్రాంతాల్లో తిరిగి సారు ఎవరైతే ప్రయాసంతో సోషల్ వర్క్ ఎక్కువ చేస్తున్నారో వారిని గుర్తించి అవార్డు ఇవ్వడం ఇది మాకు ఎంతో సంతోషకరం. కాబట్టి ఇది మొదటి వార్షికోత్సవంలో ఎంత ఘనంగా జరిగిందంటే రాబోయే దినాలు ఇంకా ఎంతగానో ఘనంగా చేసి వీరినే కాదు ఇంకా ఇప్పుడు ఏదో తెలంగాణ వచ్చిన గవర్నమెంట్ చంద్ర అది రేవంత్ రెడ్డి గారు మొట్టమొదట గుర్తించిన మహిళ ఝాన్సీని కూడా మేము అవార్డు ఇవ్వడం జరిగింది. అదే ఇంతవరకు ఎన్నో సంవత్సరం అయిపోయింది, ఎవరు గుర్తించలేరు. కానీ నడిబోట్లు హైదరాబాద్ ఝాన్సీ గారిని కూడా వారు గుర్తించలేకపోయారు. మేము గుర్తించి మేము వారు సన్మానం చేయడము ఆడిటోరియంలో ఘనంగా జరిగింది. ప్రతి ఒక్క దగ్గర దగ్గర వంద అవార్డ్స్ ఇవ్వడము జరిగింది. కాబట్టి ఇంతటి సహకరించిన ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్కు ప్రతి ఒక్కరు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ప్రతి అందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రదేశ్ నుంచి అందరినీ పిలిపించి కూడా ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రాబోయే దినాల్లో ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ విస్తరిస్తూ సహకరిస్తారని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
thank thanks.
ఈ అవార్డు తీసుకోవడం నేను ఎడ్యుకేషన్లో చేసిన సేవలకు గాను నాకు కొమ్మూరి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు గుర్తించి ఇవ్వడం జరిగింది.
Okay ఓకే okay
నాకు చాలా ఆనందంగా ఉంది.
ఇది ఎన్నో అవార్డు మీకు?
ఇది నాది మొదటి అవార్డు.
అచ్చా అచ్చా ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఈ రంగంలోకి మీరు?
నేను ఎడ్యుకేషన్ తొంభై నుంచి ఉన్నాను.
ఓ నైన్టీ నుంచి. అచ్చా, ఈ అవకాశం ఇచ్చిన ఈ కొమ్మూరి
కొమ్మూరి చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు.
ఓకే. ఇంకా మీరు రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? ఇంకా ఎలాంటి ఎలాంటి అప్డేట్స్ చేయాలనుకుంటున్నారు?
నేను ఎడ్యుకేషన్లోనే ఉన్నాను కాబట్టి ఎడ్యుకేషన్ రంగంలోనే ఏ సేవ చేసినా దానికే చేయగలను, కానీ మిగతా రంగాల్లో సామాజిక సేవ చేయగలను.
ఓకే. అసలు ఈ ఎడ్యుకేషన్ రంగంలో ఉన్న స్టూడెంట్స్కి కానివ్వండి, వాళ్ళ పేరెంట్స్కి కానివ్వండి, ఏదైనా మెసేజ్ చెప్పాలనుకుంటున్నారా?
ఎందుకంటే చాలామంది సర్టిఫికేట్లు పోగొట్టుకొని వస్తారు, వాళ్ళకి డూప్లికేట్ సర్టిఫికేట్లు ఇప్పించగలను.
ఓకే ఓకే.
వాళ్ళ దగ్గర నేను ఏ విధమైన ప్రతిఫలము ఆశించను.
ఆహా, సూపర్.
ఇది అది సంగతి.
ఓకే
తర్వాత చాలామంది సర్టిఫికేట్లు ఈ ఎలా జాగ్రత్త చేసుకోవాలో తెలియదు. వాళ్ళకి చెప్తాను ఎలా జాగ్రత్త చేసుకోవాలి ఏంటి అనేది.
ఓకే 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 అది thank you thank you thank you sir thank you sir.
అది చెప్పండి.